చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు ఏ కష్టంలో ఉన్నా, నువ్వు ఏ నష్టంలో ఉన్నా, నువ్వు ఏ ఇబ్బందిలో ఉన్నా, ఏది ఏదైనా కానీ సరే, నువ్వు మొదటిగా దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు అడుగు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం చేయడానికి సిద్ధంగా సిద్ధంగా నీ పక్కనే ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి. మనం మనం ఏమంటామంటే దేవుడు నాతో ఉన్నట్లయితే ఈ శ్రమలే రావు అనుకుంటాం. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, మనం అట్లా అనుకోకూడదు. దేవుడు ఎప్పుడు మనతో ఉన్నాడు కాబట్టి శ్రమలు శోధనలు మమ్మల్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు ఎప్పుడైతే శ్రమ కలుగుతుందో, నీకు ఎప్పుడైతే బాధ కలుగుతుందో, నువ్వు ఎప్పుడైతే ఇబ్బందులకు గురయ్యి వేదనతో నువ్వు దేవుని సన్నిధానానికి వచ్చి, లేకపోతే నువ్వు వేదనతో నీవు దిగులుతో నువ్వు చింతిస్తూ ఉన్నావో అప్పుడే దేవుడు నీతో ఉన్నాడని ఆలోచించాలి.
Praise the Lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిజమండి, యవ్వన ప్రాయంలో ఉన్న ప్రతి ఒక్క విశ్వాసులు అంటే సహోదరి సహోదరులు అందరూ కూడా ఏం చేస్తున్నారంటే దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఉన్నారు. దేవునికి వ్యతిరేకంగా వారి జీవితాల్ని సాతానికి అప్పగిస్తూ ఉన్నారు. వాక్యం ప్రకారం జీవించకుండా మనుషులు మాటలు సేవకుడు సేవకుడు దగ్గరకు నువ్వు వెళ్ళి, అయ్యా నాకు ఈ శ్రమ ఉందయ్యా, నాకు ఈ కన్నీరు ఉందయ్యా, నాకు ఈ బాధ ఉందయ్యా అని చెప్పేసి నువ్వు సేవకుల దగ్గరకు వెళ్ళి నువ్వు దేవునితో సహవాసం, సేవకులతో కలిసి దేవునితో కలిసి నువ్వు సహవాసం చేస్తే దేవుడు నీ కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అదేవిధంగా విశ్వాసులతో కూడా, విశ్వాసులతో కూడా ముఖ్యంగా ఆలోచించాలి. విశ్వాసులతో కూడా మనము మన తోటి విశ్వాసి, మన తోటి సహోదరి సహోదరులతో కూడా మనం కలిసి ప్రార్థన చేయాలి. అమ్మా నేను ప్రార్థన చేయాలనుకుంటున్నాను బ్రదర్, నాతో ప్రార్థన చేస్తారా? నాతో కలిసి ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తారా? రండి బ్రదర్ అని చెప్పేసి మనం అలాంటి ఆలోచన కలిగి ఉండాలి. నువ్వు ఎప్పుడైనా ఒంటరిగా ఫీల్ అవుతున్నా, లేకపోతే బాధ కలిగి నువ్వు జీవిస్తున్నా, వేదనతో నువ్వు జీవిస్తున్నా, వెంటనే సేవకులను సలహాలు తీసుకొని సేవకులతో నువ్వు కలిసి ప్రార్థన చేస్తూ, అంతేకాకుండా నువ్వు విశ్వాసులతో, నీ తోటి సేవ విశ్వాసులతో, సహోదరి సహోదరులతో నువ్వు కలిసి ప్రార్థన చేస్తావో దేవుడిని ఖచ్చితంగా ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు.
Praise the Lord.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యోహాను సువార్త ఇరవయో అధ్యాయము.
బడును.
అవి వారు
వానికి వారికి క్షమింపబడును.
వారికి క్షమింపబడును.
ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తుదురో
ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిద్దురో
అవి నిలిచియుండునని వారితో చెప్పెను.
అవి నిలిచి ఉండునని. ఎంత చక్కటి మాటని చూడండి, అసలు శ్రేష్టమైన మాట కదా. మనము పాపాలు, ఎదుటి వారి తప్పులను పాపాలను క్షమించడానికి సిద్ధంగా ఉన్నామా? మేము సేవ చేస్తున్నాం. వివాహం కాకముందు సేవ